ఈరోజైతే గుత్తొంకాయ పోతు మాంసం అదిరిపోవాలి.
ఉమ్.
మరి మాంసం చిట్టే ఈ వంకాయలోకి దూరిపోయి కొత్త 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 లాడాలి, అదిరిపోవాలన్నమాట. గుత్తు వంకాయ కూర పోతు మాంసంతో.
వండేస్తాను బాబా మరి.
మరి తొందరగా ఉండేవే, మరి ఆకలేసేస్తుందా.
ఓకే.
ముందుగా కుక్కర్లో ఆయిల్ వేసుకుని మటన్ వేసుకుని కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని సాల్ట్ కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గించుకోవాలి. ఆ తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకుని మాంసాన్ని బట్టి కుక్కర్ విజిల్స్ రానివ్వాలి. తర్వాత కుక్కర్ మూత తీసి దగ్గరగా చేసుకోవాలి. తర్వాత వేరే పాన్లో ఆయిల్ వేసుకుని పచ్చిమిర్చి ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, సాల్ట్ వేసుకుని కొంచెంసేపు వేగాక ఇలా కోసుకున్న వంకాయలు వేసుకుని మూత పెట్టి సిమ్లో మగ్గించుకోవాలి. కొంచెం పసుపు వేసుకుని దగ్గరగా చేసుకున్న మాంసాన్ని దీంట్లో వేసుకుని కలుపుకొని తగినంత సాల్ట్, మసాలా పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని ఇప్పుడు మన కూరల్లో రుచికి సీక్రెట్ ఇంగ్రీడియంట్ ట్రూ చిల్లీ కారాన్ని అయితే వేసుకున్నాను. ఈ కారాన్ని ఎందుకు వాడుతున్నానంటే ఎటువంటి కలర్స్ కానీ ప్రిజర్వేటివ్స్ కానీ ఉండవు. వీళ్ళు రైతుల నుంచి సరైన మిర్చిని ఎంపిక చేసుకుని కారాన్ని అయితే తయారు చేస్తారు. ఇప్పుడు కొంచెం సేపు కూరనైతే మగ్గించుకొని ఒక చిన్న గ్లాసు వాటర్ పోసుకొని మూత పెట్టుకుని దగ్గరగా మగ్గించుకుంటే రెడీ అయిపోయినట్టే.
చిట్టమ్మా అయిపోయిందా గుత్తొంకాయ?
ఆ బావా చూడండి
అబ్బబ్బా, ఈ ఫ్లేవరు ఇది అదిరిపోయింది. మరి టూ చిల్లీ కారం వేసావా?
మరి వేసానండి.
అబ్బబ్బా, మరి అయితే ఇంక మన పని ఏం లేదు కదా, ఇదే కదా ఇంకా అది కొత్తిమీర జల్లేయడం ఇంక.
వేసేయండి.
మరి మరి కూర అయితే అదిరిపోయింది. మరి ఒక సబ్స్క్రైబ్ చేయండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
అలాగే మన Sahara Family Vlogs నుంచి ఫాలో కొట్టండి. ఫాలో కొట్టలేదు ఎవరో, ప్లీజ్.